ప్రకృతిలో ప్రతిదానికి అర్థం పరమార్థం ఉంది. ప్రకృతి ప్రసాదించే ప్రతి దానికి కూడా మనకి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఆస్వాదించే ఎన్నో వరాలను ప్రకృతి మనకు ప్రసాదిస్తుంది. ప్రకృతి అంటేనే అందం, ఆనందం, ఆనందం, ఆరోగ్యం, ఆరోగ్యం, ఆయురార్థం. అంటే అన్నీ కలగలిపిన కంప్లీట్ ప్యాకేజీని ఇస్తుంది మనకి ప్రకృతి. మనకి లోహాలు అనగానే కామన్గా మనకు తెలిసిన ఏంది? వెండి, బంగారం, వజ్రాలు, ప్లాటినం. వీటి గురించి మనకు చాలా బాగా తెలుసు. అంటే ఆర్థిక భద్రత కోసము, అందం కోసము, స్టేటస్ సింబల్ కోసము, ఇలా చూపించడానికి సొసైటీలో ఇలా చాలా వరకు మనం ధరిస్తూ ఉంటాం. కానీ వీటికి మించిన ప్రకృతి ప్రసాదించే అతి విలువైన లోహం ఏంటో తెలుసా? రాగి. అంటే ఫస్ట్ మనం ఆరోగ్యంగా ఉంటేనే ఈ ప్లాటినం అయినా, బంగారం అయినా, వజ్రాలైనా ధరిస్తే దానికి ఒక పర్పస్ ఉంటుంది. కానీ ఆరోగ్యమే లేకపోతే ఆ ఆరోగ్యాన్ని ఇచ్చేది రాగి. రాగికి సంబంధించిన ప్రయోజనాల గురించి, రాగి యొక్క విశిష్టతను గురించి, శ్రేష్టతను గురించి మీకు వివరించే ప్రయత్నం నేను చేస్తాను. రాగి అటు వాస్తు శాస్త్రరీత్యా, జ్యోతిష్య శాస్త్రరీత్యా, గ్రహాల అనుకూలతలు, ఇలా ఒకటి కాదు చాలా రకాల ప్రయోజనాలు రాగి ధరించడం వల్ల ఉన్నాయి. కాబట్టి దీన్ని తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.